Welcome to my channel. ఈరోజు మనం ఏం చేసుకుంటున్నామో తెలుసా? బతుకమ్మ. మీరందరూ అమ్మమ్మ తాత ఇంటికి వెళ్ళారా? ఫస్ట్ బతుకమ్మ కదా, రేపు చిన్ని బతుకమ్మ చేసుకోండి. నేను ఎలా చేయాలో నేర్పిస్తాను. చేసే ముందు స్టార్ట్ చేసే ముందు like, share and subscribe, bell icon కొట్టండి. అప్పుడు నేను చేసిన వీడియోస్ అన్నీ వస్తాయి. మనము ఈరోజు ఏమేమి తీసుకున్నాం తెలుసా? ఒక గిన్నె, గిన్నె పైన ప్లేట్, గిన్నెలో వాటర్, ఎల్లో తంగేడు పువ్వు, సీకడాడ, గుమ్మడాకులు, గుమ్మడి పువ్వులు, గోరింట పువ్వులు, ఇంకా మనకి నచ్చిన ఫ్లవర్స్ పెట్టుకోవచ్చు. చలో let's start. First ఈ ప్లేట్ మీద ఫస్ట్ ఆకులు పెట్టుకుందాం. చిన్న బతుకమ్మకి ఇట్లనే అలా పెట్టేది. ఇది గాలికి పోతుందమ్మా, ఇది గాలికి పోతుంది. ఇది కొంచెం గడ్డేస్తే అయిపోద్ది. సింపుల్. ఫస్ట్ స్టెప్, ఇలా పెట్టుకున్నాక సైజ్కి కట్ చేసుకోండి. ఇలా కట్ చేసుకొని పూలు పెట్టుకోండి. ఇలా పెట్టుకున్నాం చుట్టూ. ఎవరికి పూజ చేస్తాం తెలుసా? పార్వతీదేవికి, పార్వతీదేవికి, గౌరీదేవికి. ఈ ఫెస్టివల్కి అందరూ కలుస్తారు. మంచిగా ఎంజాయ్ చేయండి. బతుకమ్మ ఆడేటప్పుడు ఏం పాట పాడతారో తెలుసా? బతుకమ్మ బతుకమ్మ ఉయ్యాలు, ఇంకా గోళలు ఆడుకుంటాం. బాగా ఎంజాయ్ చేయొచ్చు. ఈ బతుకమ్మని రివర్లో వేస్తారు. ఫ్లవర్స్ అన్ని రివర్లో వేసిన తర్వాత వాటర్ని ప్యూరిఫై చేస్తాయి. ఇదిగో ఇలా చుట్టూ పట్టుకోండి. మధ్యలో గ్యాప్ వస్తుంది కదా, అది ఆకులతో ఫిల్ చేసుకుందాం. అప్పుడు బతుకమ్మ మంచిగా ఆగుతుంది.
ఇంకా మనకు కావాలి అన్ని కవర్ చేయడానికి ఉన్నాయి. ఇలా గ్యాప్స్ అన్ని కవర్ చేసుకున్న ఆకులు వేసుకోండి. ఇలా వేసుకొని లోపలికి ప్రెస్ చేయండి. ఈ ఫ్లవర్స్ పెట్టుకుందాము. దీని మీద చుట్టూ పెట్టుతున్నాను. తెలంగాణ ఫెస్టివల్. ఈ ఫెస్టివల్ నేచర్ని, మనల్ని ఒకటి చేస్తుంది. చాలా బాగుంటుంది. మళ్ళీ ఆకులతో ఫిల్ చేసుకొని గ్యాప్ని కొన్ని కొన్ని వేస్తాం. కొన్నా కదా అది, కొన్ని కొన్ని పూలు. మళ్ళీ దీనిపైన కంగుడు ఆకులు పెట్టుకుందాం, కంగుడు పువ్వులు పెట్టుకుందాం. దీనిపైన సీత జడ పెట్టుకుందాం. ఇలా సీత జడాకి ఆకులు తీసేసుకొని ఇలా పెట్టుకోండి చుట్టూ. అదే కట్ట సైజ్ ఎక్కువైందా నాకు. ఇప్పుడు కొంచెం కొంచెం కట్ చేసుకుందాం కింద. సీత జడాలు పెట్టుకుందాం. పైన ఇలా గుమ్మడి పువ్వును కట్ చేసుకొని లోపల ఉన్న గౌరమ్మని పక్కన పెట్టుకొని గుమ్మడి పువ్వుని పైన పెట్టుకుందాం. ఇలా గుమ్మడి పువ్వులు పెట్టుకుందాం. సెంటర్లో గౌరమ్మని పెట్టుకొని మిగతా ఫ్లవర్స్ పెట్టుకుందాము. ఇలా గౌరమ్మకి టూత్ పిక్ పెట్టుకొని సెంటర్లో పెట్టుకుందాం. నేనే నేను ఆకులు మూటల తండకు, నేనే నేను ఆకులు మూటల తండాకు, నేనే నేను. ఇలా పెట్టుకుందాం. అంటే నా బతుకమ్మ రెడీ. ఇలా పైన కొన్ని ఫ్లవర్స్ పెట్టుకున్నాను. బతుకమ్మ రెడీ. సింపుల్గా చేశాం. అందరికీ హ్యాపీ బతుకమ్మ, హ్యాపీ దసరా. బాగా ఎంజాయ్ చేయండి. నేనైతే ఫుల్గా చేస్తాను. ఈరోజుకి బాయ్. బతుకమ్మ బతుకమ్మ ఉయ్యాలో, బంగారు బతుకమ్మ ఉయ్యాలో.